మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయనను కలిగిన మనము బలహీనులము కాదు. అయితే మనం బలవంతులమని హెచ్చింపు దేవుని యందు కలిగి ఉండాలి. లోకరీతిగా అహంకారము, గర్వము ఆయన దగ్గర కూడదు. కేవలము తగ్గింపు మాత్రమే ఉంటే ఆయన హెచ్చించువాడు, ప్రాకారములను దాటించేవాడు, తన బాహువుతో లేవనెత్తువాడు, ఉన్నతమైన స్థాయిలో నిలుపువాడు. మనలో కొందరు క్రీస్తు విశ్వాసంలోనైనను సరే, లోకంలో ఉన్నను సరే, ఎప్పుడూ కూడా బలహీనులంగానే మాట్లాడుచుంటారు. నా వయసు అయిపోయింది, నేను తూగలేను అని, ఇంకేమీ దేవుడు సహాయం చేస్తాడని నిరుత్సాహంతో బలహీనులుగా మాట్లాడుతూ ఉంటారు. మనము సర్వశక్తుడైన దేవుని కలిగి ఏది కోరితే అది ఇచ్చే దేవునిలో ఉన్నాము. ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు నాకు ఉండగా నేను ఎందుకు దిగులు చెందాలి అనే తలంపుతో దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు నామమున ధైర్యం తెచ్చుకొని నాకు బలం ఇచ్చేవాడు ఆయనే అని సంపూర్ణ విశ్వాసంతో ముందుకు సాగాలి. మనకు ఏది కావాలో స్పష్టంగా, సూటిగా విశ్వాసము కలిగి అడిగితే తప్పక దయచేయువాడు, పెంటకుప్పల నుంచి లేవనెత్తువాడు, విరిగి నలిగిన జీవితములను హృదయములను నిలువబెట్టి సంరక్షించి నిర్మించేవాడు, ప్రాకారములను ఎక్కించువాడు. కావున ఎప్పుడూ బలహీనులము అని చింత వదిలివేయమని నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మనకు తెలియజేస్తుంది. అబ్రహాము బలహీనుడు అని అనుకుంటే ఆశీర్వాదములకు కారకుడవునా? విశ్వాసులకు తండ్రి అని పిలువబడేవారా? బలహీనుడని దావీదు అనుకుంటే మహారాజు అయ్యేవాడా? కావున దేవుని యందు బలవంతులముగా, సర్వశక్తిమంతుడి నీడలో విశ్రమించేవారముగా, బలము కలిగి జీవించగల సంపూర్ణ విశ్వాసమును త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవులుగా మరొక దినము మాకు అనుగ్రహించిన నీ కృపలకై స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ గురువారం రోజున మా సమస్యలన్నిటి నుండి విడుదల దయచేసి మమ్ములను గొప్పగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఆ విధముగా శుభవర్తమానము వినిపింపచేసి మమ్మల్ని తెప్పరిల్ల చేయు నీ కృపలకై స్తోత్రములు చెల్లించుచున్నాము.
బలవంతుడవైన మా దేవా, బలహీనులైన మమ్ములను నీ శిలువ రక్తములో కడిగి శుద్ధీకరించి మమ్ములను నీ శరీర రక్తములలో పాలిభాగస్తులను చేసి బలాఢ్యులుగా చేయుచున్న నీ మహోన్నతమైన ప్రేమకై కృతజ్ఞతా వందనములు చెల్లించుచున్నాము. అలాగే మా ప్రార్థనలకు జవాబు, నెరవేర్పు, సంపూర్ణమైన భక్తి విశ్వాసము, పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుము. దీనులమైన మమ్ములను ఉన్నత స్థానంలో కూర్చుండబెట్టు నీ కృపలకై ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది గనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ నీ కుమారుడును మా రక్షకుడును పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.